హాయ్ అండి, ఇవాళ మీకు మా అత్తయ్య కోసం తీసుకున్న ఒక కొత్త గిఫ్ట్, అంతేకాకుండా మనందరికీ ఎంతో యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. అది వచ్చేసి మసాలా వెట్ గ్రైండర్ అండి. ఇలాంటి గ్రైండర్ నేను ఎలాగో యూజ్ చేస్తున్నాను మా ఊర్లో, అందుకనేసి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. అది మెయిన్గా మనము చేత్తో పిండి తోడే పని లేకుండా క్లీనింగ్ చాలా ఈజీగా ఉండేటట్టుగా, నార్మల్గా వెట్ గ్రైండర్స్ అనేసరికి మనము ఎక్కువగా దోశ పిండి వేసేదానికో, లేకుంటే ఇడ్లీ పిండి వేసేదానికో, లేకుంటే కనుక వడపిండికో అప్పుడప్పుడు యూజ్ చేస్తుంటాం. అలా కాకుండా ఈ గ్రైండర్ వచ్చేసి మసాలాలు వేయచ్చు, తర్వాత పచ్చళ్ళు కూడా మనం గ్రైండర్లో వేయచ్చు. డైలీ వారి మనము ఇడ్లీలోకి దోశలకు చేస్తుంటాం కదా, అది కూడా ఎంత బాగా వస్తాయంటండి. అంతేకాకుండా కొబ్బరి తురుము పట్టచ్చు, అంతేకాకుండా పూర్ణం కూడా మనం గ్రైండర్లో వేయచ్చు. మెయిన్గా నాకు నచ్చిన విషయం ఏంటంటే అండి, ఈ గ్రైండర్లో మనం పిండి అనేది తోడాల్సిన అవసరం లేదు, అదే ట్యాప్ ద్వారా వచ్చేస్తుంది. అంతేకాకుండా క్లీనింగ్కు చాలా ఈజీగా ఉంటుంది. ఇది అన్ని రకాలుగా పచ్చళ్ళు అయితేనేమి, ఇలా ఆనియన్ చట్నీ, ఎర్రగారం అయితేనేమి, అసలు ఎంత టేస్టీగా ఉన్నాయంటండి. మనం రోట్లో నూరే పచ్చళ్ళు ఎంత కమ్మగా ఉంటాయో అలాగనే ఇలా గ్రైండర్కి వేసామనుకోండి, అదే మనము మిక్సీలో వేస్తే మెత్తగా పేస్ట్ లెక్క అలా అవుతుంటాయి కదా, అలా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగా ఉంటాయి, చాలా కమ్మగా ఉన్నాయండి. తర్వాత వడపిండి వేసాను. ఇదిగోండి, ఇలాంటి గ్రైండర్ ఉన్నదనుకోండి, వడపిండి వేయచ్చు, తర్వాత ఎర్రగారం అందులోనే వేయచ్చు, మళ్ళీ మిక్సీ వాడాల్సిన అవసరం ఉండదు, అంట్లు ఎక్కువగా పడవు. అంతేకాకుండా పండగలప్పుడు పూర్ణం కూడా ఒక పావు కేజీ పూర్ణమైన కూడా ఇందులో వేయచ్చండి. ధర వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు పడింది. మీరు ఎవరైనా తీసుకోవాలంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఇన్స్టా పేజ్ని ఇప్పుడే ఫాలో అవ్వండి. Thank you for watching.